హాయ్, నేను మీ గోవర్ధన్. సో స్థానిక ఎన్నికల నేపథ్యంలో హైకోర్టు నాలుగు వార నాలుగు వారాలు స్టే విధించింది. సో అయినప్పటికీ పాత పద్ధతిలో నిర్వహించుకుంటే ఎన్నికలకు ఓకే అని చెప్పింది. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేము forty two percent B C reservation తప్పకుండా అమలు చేయాలని వారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడానికి రేపు సోమవారం పిటిషన్ దాఖలు చేయనున్నారు. సో ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉంటాయా లేదా అని గందరగోళం ఏర్పడింది. సో సుప్రీంకోర్టు పాత పద్ధతి, హైకోర్టు పాత పద్ధతిలో మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పింది. సో పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహిస్తారా లేదా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత అసలు ఏమొస్తుంది అని చూడాల్సిన విషయం, చాలా పెద్ద విషయం ఇది. సో తప్పకుండా ఎలక్షన్లు ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. నాకు తెలిసి జనవరిలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు వారాలు స్టే అంటే ఈ నెల మొత్తం అయిపోతుంది. నెక్స్ట్ సుప్రీంకోర్టులో పిటిషన్ అనగా మళ్ళీ నవంబర్ వస్తుంది. నవంబర్ నాటికి అక్కడ వాయిదా ఉంటుంది. సో మొత్తానికి డిసెంబర్ చివరి వారంలో వచ్చే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది.